Chevella bus ప్రమాదం మరొక విషాదాన్ని మిగిలించింది. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఆ ప్రమాదంలో చనిపోయారు. వాళ్ళంతా కూడా సొంతూరుకి వెళ్ళిన తరుణంలో అక్కడ పెళ్లికి వెళ్ళి తిరిగొస్తున్న సమయంలో ఉదయం ఆ యాక్సిడెంట్లో కూడా ముగ్గురు చనిపోయారు. వాళ్ళు ఏదైతే వాళ్ళ సొంతూరు అయినటువంటి తాండూరు నుంచి హైదరాబాద్కి పెళ్లి ముగించుకున్న తర్వాత తిరిగి వస్తున్నారు. ఆ వస్తున్నప్పుడు ఆ బస్సులో ఉన్న ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా ఆ జరిగిన చేవెళ్ళ దగ్గర జరిగిన ఆర్టీసీకి ఆ బస్సులో ఉన్నారు. అప్పుడు కూడా ఆ బస్సులో ఉన్న సమయంలో వాళ్ళు చనిపోవడం జరిగింది. ఏదైతే ఇప్పటి వరకు ఆ చనిపోయిన ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా హైదరాబాద్కి వస్తున్నారు సొంతూరు నుంచి. తన ఆ ముగ్గురిట్లో కూడా నందిని డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, సాయి ప్రియ డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతుంది, తనుజ తనుష ఎంబీఏ చదువుతుంది. వీళ్ళంతా కూడా సొంతూరు పెళ్లికని వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో ఈ బస్ యాక్సిడెంట్లో ముగ్గురు ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు కూడా చనిపోవడం జరిగింది. మనం గతంలో చూసుకున్నట్లయితే ఏదైతే కర్నూలు ఘటన దాంట్లో కూడా చాలా మంది ఫ్యామిలీస్ చనిపోయారు. దాని తర్వాత అంతకన్నా మించి భారీగా యాక్సిడెంట్ జరిగింది. టిప్పర్ బస్సు ఆర్టీసీ బస్సు గుద్దుకోవడం వల్ల దాంట్లో ఉన్న కంకరు అనేది ఆర్టీసీ బస్సులో పడడం వల్ల భారీ ప్రమాదం జరిగిందనేది చెప్తున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు ఎవరైతే ఉన్నారో ఆ చేవెళ్ళ ప్రాంతంలో ఉన్న గ్రామంలో ఉన్న ప్రజలు కూడా ఆ బస్సులో యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడికి వచ్చి చాలా మందిని ఆ బయటికి తీశారు. కానీ కంకర కింద ఉన్న వాళ్ళని కూడా బయటికి తీయలేకపోయారు. దాంట్లో ఈ ముగ్గురు ఉన్నట్టు కూడా గుర్తించారు. అయితే ఆ సమయంలో ఏదైతే అక్కడ స్థానికులు వచ్చారో వాళ్ళంతా కూడా అక్కడ ఉన్నటువంటి రోడ్డు అనేది చాలా సంవత్సరాలుగా పనిచేయట్లే, అంటే అది గుంటలు గుంటలుగానే ఉంది. అక్కడ వెళ్ళడానికి కూడా చాలా యాక్సిడెంట్లు ఇక్కడ జరిగాయని కూడా చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా యాక్సిడెంట్లు అయిన ఏవైతే జరుగుతున్నాయో అవి చాలా భారీగా జరుగుతున్నాయి. యాక్సిడెంట్లను కూడా ఆ వచ్చినటువంటి భారీ భారీ వాహనాలు కూడా ఆ గుంతల నుంచి తప్పించడానికి వేరే వెహికల్ని కొట్టడం తగలడం వల్ల కూడా రోడ్డు ప్రమాదాలు అనేవి భారీగా జరుగుతున్నాయి. ఇప్పటి వరకు జరిగిన రోడ్డు ప్రమాదాలన్నీ కూడా రోడ్లు ఏవైతే బాగుండవో అక్కడే జరుగుతున్నాయి. మనం ఇక్కడ ఏదైతే రోడ్లు అనేవి బాగుండట్లేదో మనం స్టేట్ కావచ్చు, అటు సెంట్రల్ కావచ్చు, రోడ్లు బాగోకపోయినా మనం ట్యాక్సులు పే చేస్తూనే ఉంటాం, టోల్ గేట్ల దగ్గర ట్యాక్సులు కడుతూనే ఉంటాం, మనీ పే చేస్తూనే ఉంటాం. కానీ రోడ్లు బాగలేకపోతే రోడ్లు పట్టించుకొని ప్రభుత్వానికి మనం ఎందుకు ట్యాక్సులు కట్టాలని కూడా చాలా మంది ఇప్పటివరకే క్వశ్చన్ చేసిన పరిస్థితి కూడా మనం చూసాము. కానీ ఇప్పటి వరకు కూడా యాక్సిడెంట్లు అయినప్పుడు వచ్చేసి అందరూ కూడా వాళ్ళు చనిపోయిన వారికి వాళ్ళ బాధిత కుటుంబాలకి డబ్బులు ప్రకటించడం తప్ప ఆ రోడ్లు బాగు చేసే వాళ్ళు కూడా ఒక్కరు కూడా కనిపించట్లేదు. అక్కడ వచ్చిన స్థానిక స్థానిక ప్రజలు ఎవరైతే ఉంటారో కూడా వాళ్ళ ఆవేదన కూడా ఇదే. ఇప్పుడైతే ఇంత భారీగా దాదాపు ఇరవై నాలుగు మంది చనిపోయారు. అంతమంది కుటుంబాలు ఇప్పుడు రోడ్డున పడ్డాయి. ఇంత పట్టించుకోకుండా చనిపోయినప్పుడు వచ్చి మాత్రమే బాధిత కుటుంబాలని పరామర్శించడానికి మాత్రమే వస్తున్నారు. వాళ్ళకి చనిపోయిన బాధిత కుటుంబాలు డబ్బులు ఇస్తే చనిపోయిన ప్రాణాలు తిరిగి వస్తాయని కూడా చాలా మంది అక్కడ ఉన్న వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళని ఎవరైతే అక్కడికి ఘటన స్థలానికి వెళ్ళారో వాళ్ళందరినీ కూడా ప్రశ్నించారు. అయితే చేవెళ్ళ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఘటన జరిగిన తర్వాత ఏదైతే ప్లేస్ ఉందో యాక్సిడెంట్ అయిన ప్లేస్కి వెళ్ళ వెళ్ళడం కూడా జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా అతన్ని ఆ అక్కడికి వచ్చిన తర్వాత అతనికి వ్యతిరేకంగా నినాదాలు చేయడంతో అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఇదే పరిస్థితి ఎవరైతే స్థానిక ప్రజలు ఉంటారో వాళ్ళు ఆ స్థానికంగా ఉన్నటువంటి రోడ్ల కోసం ఆ అడిగినప్పుడు కూడా అది చాలా సంవత్సరాల నుంచి కూడా గుంటలు గుంటలుగా ఉన్న రోడ్ల మీదనే చేవెళ్ళ నుంచి కావచ్చు హైదరాబాద్కు వచ్చే రోడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అలాగే ఉన్నాయి. చాలా యాక్సిడెంట్లు కూడా ఇక్కడ జరిగాయని కూడా చెప్పుకొస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే యాక్సిడెంట్ ఇంత భారీగా యాక్సిడెంట్ జరిగిందో దాంట్లో చాలా మంది ప్రాణాలు పొద్దున్నే అంటే చాలా మంది ఊర్లకి వెళ్ళి హైదరాబాద్ పనుల కోసం వచ్చే వాళ్ళు లేకపోతే స్టూడెంట్స్ చాలా మంది ఉంటారు. దాంట్లో చనిపోయిన వాళ్ళలో చిన్నపిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. ఈ చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు కావచ్చు, రోడ్లు బాగా లేకపోవడం వల్లనే ఇంత భారీగా యాక్సిడెంట్ జరిగి ఆ ఇంత భారీగా ప్రాణ నష్టం కూడా జరిగిందని ఆ స్థానిక ప్రజలు కూడా చెప్పుకొస్తున్నారు. అయితే చూడాలి దీనిపైన ప్రభుత్వం ఎలాంటి ఆ కామెంట్ చేస్తుందని. ఇప్పటి వరకు అయితే ఎవరైతే పొన్నం ప్రభాకర్ ఉన్నారో చనిపోయిన బాధిత కుటుంబాలకు కూడా వాళ్ళకి అంది డబ్బు సాయం అందించారు. కుటుంబ ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఐదు లక్షలు, గాయపడ్డ వాళ్ళకి రెండు లక్షలుగా ప్రకటించారు. చనిపోయినప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకు డబ్బు ప్రకటించే బదులు రోడ్డు గుంటలు ఉన్న రోడ్లని బాగు చేసినట్లయితే ఇలాంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉంటుంది కదా అని అయితే స్థానిక వాళ్ళు అంటున్నారు. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం కూడా యాక్సిడెంట్లు రోడ్ల మీద అంటే హైవే మీద కావచ్చు, రోడ్స్ నార్మల్ రోడ్స్ మీద కావచ్చు భారీగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కాబట్టి ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉంటారో రోడ్డు నేసిన కాంట్రాక్టర్కు ఒకటి కన్నా రెండు రెండు యాక్సిడెంట్లు ఆ కాంట్రాక్ట్స్ ఏ తీసుకున్నటువంటి రోడ్ల మీద యాక్సిడెంట్ జరిగినట్లయితే ఇది కాంట్రాక్టర్ల బాధ్యతే అని కూడా ఇప్పటికే ఒక ప్రకటన అయితే జారీ చేసింది. చూడాలి అది ఎంతవరకు అమలు అవుతుంది అనేది. ఇప్పటి వరకు ఉన్న ఈ రోడ్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు జరిగినటువంటి నష్టానికి ప్రభుత్వం ఎట్లాంటి రియాక్షన్ ఇస్తుందని అయితే చూడాలి. మరి
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.